ఇందాక ఒక మాట అన్నారు, చాలా తక్కువ విషయాలు ప్లాన్ చేసుకున్నాను అని. అంటే మీరు ప్లాన్ చేసుకున్నట్టే లైఫ్ జరిగిందా అని అంటే అండి, what you say?
Answer is అసలు నేను ప్లాన్ చేసుకోలేదు. ప్లాన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనే విషయం ప్రాబబ్లీ లేట్గా తెలుసుకున్నాను. Planning is very important, sticking to your plan is very important. That is where discipline, dedication comes. So planning is very very important. అంటే ఆ ప్లాన్ అనేది లేకపోతే ఎటు వెళ్తున్నాం అనేది మనకు తెలియదు.
అవును.
సో నన్ను ఒకవేళ మీరు అడిగితే, మరి ప్లాన్ లేకుండా ఇన్ని ఇయర్స్ ఎలా సస్టైన్ అయ్యారు అంటే, గో విత్ the flow కన్నా నేనేంటి అంటే అండి, ఫస్ట్ సినిమా హీరో కింద చేసిన తర్వాత నెక్స్ట్ నేను ఫిక్స్ అయింది ఏంటి అంటే ఇండస్ట్రీలో ఉండాలి.
నువ్వు గో విత్ the flow అనుకుంటున్నాను.
ఏదో వచ్చాము, ఇక్కడ ఫెయిల్ అయిపోయి ఓడిపోయి వెనక్కి వెళ్ళిపోకూడదు అనే ఒక ఎర్లీ 20sలో ఉండే మొండి పట్టుదలతో ఏంటి అంటే ఇంకా ఈ క్రాఫ్ట్ అంటే ఏంటి అనేది నేర్చుకోవడం మొదలుపెట్టా. నేర్చుకున్న తర్వాత ఎప్పుడైతే ఇండస్ట్రీలో ఉండాలి అనుకున్నామో, ఏ వర్క్ వస్తే గో విత్ the flow అన్నట్టు, మీరు అన్నట్టు గో విత్ the ఫ్లోలో వెళ్ళారనమాట. నా అదృష్టం ఏంటి అంటే ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కానీ, ఒక శ్రీను వైట్ల గారు కానీ, ఒక క్రిష్ కానీ, ఒక రవిబాబు గారు, అలాగే మా పరశురామ్, ఇలా కొంతమంది డైరెక్టర్స్ అలా నన్ను సపోర్ట్ చేయడంతో I had smooth career అని నేను అనుకుంటున్నాను.